Hi guys, welcome to Glory Prathibha Vlogs. So ఆషాఢం అంటేనే ఆడవాళ్ళకి గోరింటాకు పండగ అన్నట్టు. అందరూ గర్ల్స్ అయితే గోరింటాకు పెట్టుకుంటారు. సో మనం ఎందుకు లేట్ చేయడం అని చెప్పేసి నేను కూడా గోరింటాకు తెచ్చేసుకున్నా. ఇంకా మా ఆయన తెచ్చిండు. ఇంకా ఆకులు అయితే కడలు లేకుండా ఆకులు అయితే అన్ని తీసేసినాము. సో మొత్తానికైతే మిక్సీ పట్టేసిన. చిన్నగా ఉన్నప్పుడైతే ఇందులో ఊర్లు ఉన్నప్పుడు గోరింటాకులో సున్నము, కాసు, కుండది అది ఉంటుంది కదా, బోక పంచి అంటారు అన్నట్టు, అవన్నీ వేసుకొని దంచుకుంటుండే మంచిగా. ఇప్పుడైతే ఓన్లీ మిక్సీ పట్టడం అన్నట్టుగా మొత్తం మీద మిక్సీ పట్టినాక మా పాపకైతే పెట్టేసిన. చందమామ పెట్టడానికి రాదని చెప్పేసి చెయ్యికి ఒక టెన్ మినిట్స్ మాత్రం ఇట్లా మొత్తం నింపేసి ఉంచిన అన్నట్టు. మా పాప ఎక్కువసేపు ఉంచుకోలేదు, తొందరగా లేచింది అన్నట్టు, పచ్చిగా ఉంది కాబట్టి. చిన్నపిల్లలకైతే ఎక్కువసేపు పెట్టకూడదు కూడా, చల్లగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు నొప్పి వస్తుంది కొంచెము. సో తర్వాత నేనైతే పెట్టేసుకున్నా, ఒక చేయికి మాత్రమే పెట్టుకోవడానికి వస్తుందని చెప్పి ఒక చేతికి పెట్టేసుకున్నా. సో మా చిట్టల్లికి పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంకో చేయి పెట్టుకోవడానికి రాదు కదా, మా హస్బెండ్ని అడిగిన అన్నట్టు హెల్ప్, ఇంకో చేయికి పెట్టమని చెప్తే ఆయన ఏం చేసిండు, జండుబామ్ తీసుకొని దాంతో పెట్టిండు అన్నట్టు. ఇది మంచి ఐడియా కూడా, మంచిగా రౌండ్గా వస్తుంది కానీ నేను మంచిగా పెట్టలేదు అన్నట్టు. మొత్తానికైతే గోరింటాకు పెట్టేసుకున్నాము. మార్నింగ్ వరకు అయితే ఎర్రగా అయిపోయింది చూడండి.
ఏంటి చేయలా చూడు చూడు నాని, ఏంటి చేయలా, ఇదేంటిది, ఏంటిది ఇది?
మా పాపని అడిగితే ఏందో ఇది అన్నట్టు చూసుకుంది పొద్దుగాల లేవగానే, ఏంది ఎర్రగా ఉందని చెప్పేసి. మొత్తానికైతే కిస్ పెట్టుకుంది, నచ్చినట్టు ఉన్నట్టుంది. సో ఇది అన్నట్టు వ్లాగ్ వచ్చేసి. సో నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching, subscribe my channel.